తిరుమల శ్రీవారి గడ్డం భాగంలో ఒక గాయం ఉంటుంది. ఆ గాయం కనపడకుండా ఉండేందుకు ఆలయ అర్చకులు గడ్డం కింది భాగాన్ని పచ్చ కర్పూరంతో కప్పి ఉంచుతారు. ఇంతకీ ఆ గాయం శ్రీవారికి ఎలా తగిలింది, ఎవరు చేశారు, దాని వెనకున్న కథ ఏమిటి అన్న విషయాలు ఈ వీడియోలో చూద్దాం. స్వామివారి గడ్డానికి అయిన గాయం గురించి తెలుసుకోవాలంటే ముందు మనం అనంతాళ్వార్ గారి గురించి తెలుసుకోవాలి. ఆయన 15th సెంచరీలో జన్మించారు. ఆయన చిన్న వయసు నుండే వేదాలను, గ్రంథాలను అధ్యయనం చేసేవారు. ఆయన భగవాన్ Ramanujacharya ఉల వారి దగ్గర శిష్యరికం చేసేవారు. శ్రీ Ramanujacharya వారి మామగారు తిరువన్నంబి గారు తిరుమలలో శ్రీనివాసునికి సేవ చేస్తూ అక్కడే ఉండిపోయారు. తిరువన్నంబి గారికి వయసు మీరడంతో ఆలయ ఆలనా పాలన చూసుకోవడానికి కష్టమైపోయింది. అప్పుడు Ramanujacharya ఉలు తన దగ్గర ఉన్న ఆచార్యులను పిలిచి శ్రీవారి సేవ చేయడానికి ఎవరైనా తిరుమల వెళ్తారా అని అడిగారు. అప్పట్లో 15th century అంటే తిరుమల మొత్తం దట్టమైన అడవితో ఉండేది. అందుకనే ఎవరూ ముందుకు రాలేదు. అప్పుడు శ్రీవారి మీద అపారమైన భక్తితో అనంతాళ్వార్ గారు ముందుకు వచ్చారు. అనంతాళ్వార్ తన భార్యతో కలిసి తిరుమల వెళ్ళారు. వెళ్ళి వెళ్ళగానే అక్కడ ఉన్న ఆకులు అలమలను తొలగించి ఎంతో అందమైన ఉద్యానవనాన్ని తయారు చేశారు. ఈ ఉద్యానవనంలో ఎన్నో రకాల పూలను వేసి ఆ పూలతో స్వామివారికి అందమైన మాలలు కట్టి స్వామివారికి నిరంతరం సమర్పించేవారు. స్వామివారి పుష్కరిణిలో ఒకరోజు నీరు తగ్గిపోవడం గమనించారు. స్వామివారి కోసం పెంచే పూల చెట్లు, మొక్కలు ఎక్కడ వాడిపోతాయో అని ఆయన బాధపడ్డారు. ఎలాగైనా వాటిని కాపాడాలి అని అనుకొని అక్కడ ఒక పెద్ద బావి తవ్వాలి అని నిర్ణయించుకుంటారు. గర్భవతి అయిన అనంతాళ్వార్ భార్య ఎంతో కష్టపడుతూ అక్కడికి వచ్చింది. అనంతాళ్వార్ బావిని తవ్వుతుండగా తన భార్య ఆ మట్టిని ఒక గంపలో వేసుకొని దూరంగా పడేసి వచ్చేది. అలా మట్టిని మోస్తూ మోస్తూ నీరసంతో కళ్ళు తిరిగి పడిపోతుంది. ఈ విషయాలన్నీ గమనిస్తున్న స్వామివారు తన భక్తులకు వచ్చిన కష్టాన్ని చూడలేక దయతో ఆయన గుండె కరిగిపోతుంది. స్వయంగా స్వామివారే వారికి సహాయం చేయాలనుకున్నారు. స్వామివారు వెంటనే ఒక బాలునిలా మారి తన భార్య దగ్గరికి వెళ్తారు. అమ్మ, నేను కూడా మట్టి బుట్టను మోస్తాను అని అంటారు. దానికి ఆమె ఒప్పుకోదు. అయినా సరే బాలుడు పట్టుబడతాడు. ఆ బుట్టను తీసుకుంటాడు. అనంతాళ్వార్ తవ్విన మట్టి తన భార్య చాలా త్వరగా పడేసి రావడాన్ని గమనిస్తాడు. చూస్తే ఇంకేముంది, ఒక బాలుడు మట్టి గంపను పడేయడాన్ని చూస్తాడు. ఆయన స్వామివారి కార్యానికి ఇంకెవరి సహాయం తీసుకోవద్దు అని అనుకుంటారు. పిల్లవాడిని ఇక్కడి నుండి వెంటనే వెళ్ళిపోమని చెప్పు అని తన భార్యను మందలిస్తాడు.
ఏమీ పట్టనట్టు బాలుడు మట్టి బుట్టను మోస్తూ ఉంటాడు. మరోసారి అనంతాల్వార్ స్వయంగా పిల్లవాడిని మందలిస్తాడు. అయినా కూడా వినకపోవడంతో కోపంతో ఆ బాలుడిని తరమడానికి ఆ బాలుడి పైన గుణపాన్ని విసురుతాడు. ఆ గుణపం అలా గాల్లో ఎగురుకుంటూ వచ్చి గడ్డానికి తగిలి రక్తం కారుతుంది. ఈ విషయాన్ని గమనించిన అనంతాల్వార్ వదలకుండా వెంబడిస్తాడు. బాలుడు అతి వేగంగా పరిగెత్తుకుంటూ ఆలయంలోకి వెళ్ళిపోతాడు. ఆలయంలోకి వెళ్ళి చూడగా అనంతాల్వార్ వారికి ఆ బాలుడు కనిపించడు. బాలుడు అదృశ్యమైపోతాడు. ఆ తర్వాత రోజు అనంతాల్వార్ స్వామివారికి సేవ చేయడానికి ఆలయానికి వెళ్ళి చూసేసరికి స్వామివారి విగ్రహాన్ని చూడగానే గడ్డం నుంచి ధారాళంగా రక్తం కారడం గమనిస్తాడు. వెంటనే ఆ బాలుని రూపంలో వచ్చింది సాక్షాత్తు ఆ స్వామివారని తెలుసుకున్న అనంతాల్వార్ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని నన్ను క్షమించు స్వామి అని వేడుకుంటారు. అక్కడున్న అర్చకులతో స్వామికి కారుతున్న రక్తాన్ని ఆపేందుకు గడ్డం భాగం పైన ఉన్న గాయానికి పచ్చకర్పూరం పెట్టమని చెప్తారు. ఆ తర్వాత స్వామివారికి రక్తం కారడం ఆగుతుంది. ఈ రోజుటికి కూడా తిరుమలలో స్వామివారి గడ్డం కింద పచ్చకర్పూరాన్ని ఉంచడం మనం గమనించవచ్చు. స్వామివారు అనంతాల్వార్ భక్తికి కష్టానికి గుర్తుగా స్వామివారు ఎదురుగా ఉన్న మండపంలో ఆ గుణపాన్ని వేలాడదీయమని అర్చకులకు చెప్తారు. ఇప్పటికీ ఆ గుణపం తిరుమల ఆలయంలోనే ఉంది. మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు మెయిన్ గోపురానికి ప్రవేశద్వారానికి కుడివైపు పైభాగంలో ఆ గుణపం వేలాడదీసి ఉంటుంది. సాక్షాత్తు శ్రీవారిని తాకిన గుణపం అది. చాలామంది దాన్ని గమనించరు. ఈసారి తప్పకుండా చూడండి. తనను గాయపరిచిన భక్తులను కూడా మన్నించే గొప్ప హృదయం ఆ స్వామివారికి తప్ప ఇంకెవరికి ఉంటుంది? గోవిందా గోవింద. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే దయచేసి అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for your support.